నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి అనుకుంటున్నారు, చిన్న బుజ్జి బాక్స్ చూపిస్తానండి. ఇందులో నేను చాలా అంటే చాలా ఐటమ్సే పెట్టాను. చిట్టి అనమాట. నాకు ఎంత క్యూట్గా అనిపిస్తాయి. ముక్కు పుడక చూస్తున్నారా, నత్తి టైప్ అనమాట. ఇలా వచ్చింది. టూ సైడ్స్ కూడా ఇలా వైట్ అనమాట, వైట్గానే ఉంటాయి స్టోన్స్. మ్యాటీగా ఉంది దాని లుక్ అయితేని. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోనండి ఈ colour, green and pink white కాంబినేషన్లో ఇది కూడా సేమ్ నత్తేనమాట. పెడతాను ఉండండి, ఒకటి తీసి పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒకటి నాకు చాలా నచ్చి తెప్పించుకున్నామన్నమాట. ఇది ఒకటి చూడండి, ముక్కు పుడక లాంటిది, పెద్దది. నాకు ఇలాంటి అంటే పిచ్చి పిచ్చి. టైం కుదరక నేనైతే చూపించలేకపోతున్నాను పెట్టుకుని. చూస్తున్నారా ఎంత బాగుంటుందంటేనండి, అంత బాగుంటాయి ఇవి చూడడానికి. వీడియోస్ తీసినప్పుడు వాటికి అనమాట బాగా ఇష్టం నాకు.